ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పాలిష్ పట్టిన బియ్యము, ఆ బియ్యంతో చేసిన రవ్వలు, ఆ బియ్యంతో చేసిన వైట్ పిండి, ఇలాంటివన్నీ ఎక్కువ రకాలుగా మనకి రోగాలు, దీర్ఘ రోగాలు రావటానికి ఈ రోజుల్లో కారణమవుతున్నాయి. అలాంటి ఆహారాలు తినటం మనకి హాయిగా ఉండొచ్చు, వండుకోవటం ఈజీ ఉండొచ్చు, పదార్థాలు సాఫ్ట్గా, గుల్లగా, మంచిగా, రుచిగా రావచ్చు. ఇలాంటి వైట్ ప్రొడక్ట్స్ ముఖ్యంగా వాడటం వల్ల రైస్ నుంచి చేసే ప్రొడక్ట్స్ మెయిన్గా చూసుకుంటే బరువు పెరగటానికి, షుగర్ రావటానికి, రక్తంలో ట్రైగ్లిసరైడ్స్ త్వరగా పెరగటానికి, చెడ్డ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ బాగా పెరగటానికి, ఫ్యాటీ లివర్ రావటానికి, బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా పెరగటానికి, అంటే ఫ్యాటీ డిపాజిట్స్ కూడా, లేకపోతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇట్లాంటివన్నీ ముఖ్యంగా గాల్ బ్లాడర్లో కూడా స్టోన్స్గా ఫామ్ అవటానికి, ఇట్లా అనేక రకాల సంబంధమైన సమస్యలకి వైట్ ప్రొడక్ట్స్, పాలిష్ పట్టిన ఆహారాలు తినటం ప్రధాన కారణం. ఇప్పుడు మనందరం మానితే మంచిదని అన్పాలిష్డ్ ధాన్యాలు, అన్పాలిష్డ్ పిండ్లు, అన్పాలిష్డ్ రవ్వలు అలవాటు చేసుకుంటూ ఉన్నాం. అసలు ఈ పాలిష్ పట్టే బియ్యాన్ని అసలు ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారు? ఇప్పుడు గవర్నమెంట్ బ్యాన్ చేయలేదు, మనందరికి మనం ఇండివిజువల్గా మార్చుకుని మంచి ఆహారం తింటున్నాం. అసలు వైట్ రైస్ని మార్కెట్లో ఇంట్రొడ్యూస్ చేసింది ఎవరు అని ఆలోచిస్తే భారత ప్రభుత్వం వారే. ప్రభుత్వమే వైట్ రైస్ని ఇంట్రొడ్యూస్ చేసిందా అని ఈ మాట వినేసరికి మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకు వైట్ రైస్ని ప్రభుత్వం వారు ఇంట్రొడ్యూస్ చేయాల్సి వచ్చిందంటే, పల్లెటూర్లలో ఎవరికి వారు జీవిస్తున్నప్పుడు ఎవరి పొలాల్లో పండిన ధాన్యాలని ఆ ప్రాంతంలో ఉన్నవారు వాటిని దంచుకునో, లేకపోతే ఏదైనా మరాడించుకుని ఆ ఊళ్ళో ఉన్న మర అట్లా ముడి బియ్యాన్నో, ముడి ధాన్యాలను, దంపుడు బియ్యాన్నో అలా తినేసేవారండి. ఎప్పుడైతే రాను రాను పట్టణీకరణ అనేది వచ్చిందో, అంటే జనాలు ఎక్కువ పట్టణాలకు వెళ్ళిపోవటం జరిగిందో, అప్పటి నుంచి పట్టణాల్లో ఉండేవారి సంఖ్య ఎక్కువైంది. మరి వీళ్ళందరికీ బియ్యాన్ని సంవత్సరం పొడుగునా తినటానికి అందుబాటులో ఉంచాలి. మరి వీళ్ళందరికీ బియ్యాన్ని స్టాక్ చేయాలి అంటే పెద్ద పెద్ద గోడౌన్స్లో నిలవ ఉంచాలి. బియ్యాన్ని వన్ టు టూ ఇయర్స్కి సరిపడా రిజర్వ్లో ఉంచితే తప్ప ప్రభుత్వం మరి ఎప్పుడన్నా వర్షాలు పడక పంటలు ఇబ్బంది అయినా జనాలకి ఆహారం లేకపోతే ప్రమాదం కాబట్టి అట్లా ఎక్కువ మొత్తంలో బియ్యాన్ని దాయాలి. మామూలుగా బియ్యాన్ని పైనుండే ఊక, మామూలుగా వడ్లు పైనుండే ఊకని మనము తీసేసినప్పుడు లోపలొచ్చే బియ్యం ముడి బియ్యము. ఈ ముడి బియ్యాన్ని గనక అట్లాగే నిల్వ చేస్తే అది రెండు నెలలు మూడు నెలల్లోనే ముడి బియ్యంలో పురుగు పట్టేస్తున్నాయి. ఇంకా వాళ్ళు ఏమైనా సరే పౌడర్లు కలిపినా ఏం కలిపినా మూడు నాలుగు నెలలకు మించి ముడి బియ్యం గోడౌన్స్లో నిల్వ ఉండట్లేదు. అందుకని ఇంత ఖర్చు పెట్టి రైతుల దగ్గర నుంచి సేకరించి దళారు నుంచి హోల్సేల్ మార్కెట్కి వచ్చి అక్కడి నుంచి గవర్నమెంట్కి వెళ్ళాక చూస్తే ఇవన్నీ కూడా నిలవ ఉండాలి. నిలవ ఉండకుండా కనుక పురుగు పడిపోయింది అనుకోండి బియ్యం, ఇంకా దానివల్ల ఉపయోగం ఉండదు. అందుకని సంవత్సరంన్నర రెండేళ్ళైనా సరే బియ్యం చెడిపోకుండా గోడౌన్స్లో నిలవ ఉండాలి అంటే ఏం చేయాలి అనేది మరి ప్రభుత్వానికి ఒక సవాలుగా మారుతుంది కదా. అలాంటప్పుడు సైంటిస్టులు ఇట్లాంటి వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు ప్రభుత్వం వారు పాలిష్ పట్టడం మొదలు పెట్టడం జరిగిందనమాట. పాలిష్ పడితే ఎందుకు పురుగు పడదు అనే విషయానికి వస్తే, అసలు ప్రతి ధాన్యానికి ఒక బియ్యమనే కాదండి, అన్ని ధాన్యాలకి పై పొరల్లో పోషకాలు ఎక్కువ ఉంటాయి. అంటే పీచు పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు, vitamins, minerals, B complex, calcium, iron, సూక్ష్మ పోషకాలు ఇట్లాంటివన్నీ పై పొరల్లో దాగుంటాయి. ఇలాంటివన్నీ పై పొరల్లో ఉన్నాయి కదా, వీటిని వేరు చేస్తే బియ్యానికి పురుగు తొందరగా పడదు అని ఒక ఆలోచన కలిగింది. లోపల పొరల్లో కేవలం పిండి పదార్థాలు మాత్రమే ఉంటాయన్నమాట. కేవలం పిండి పదార్థాలు మాత్రమే ఉన్నప్పుడు పురుగు డెవలప్ అవటానికి ఛాన్స్ తగ్గిపోతుంది అట్లా. అందుకని పాలిష్ పట్టి పై లేయర్ని తొలగించటం అంటే రెండు పాలిష్లు పడితే తప్ప బియ్యం తెల్లగాను రావు, పై పొరలో ఉండే పోషకాలన్నీ బయటికి వెళ్ళవన్నమాట. అంటే ఆ తీపి, ఆ రుచి పురుగు పుట్టడానికి కారణమైన వాటిని రిమూవ్ చేయటానికి కారణం అన్నమాట. ఎప్పుడైతే రెండు పాలిష్లు పట్టగా వచ్చిన తెల్లటి బియ్యాన్ని గోడౌన్లో నిల్వ చేసేస్తే అప్పుడు వన్ టు టూ ఇయర్స్ పాటు పురుగు పడకుండా బియ్యం నిల్వ ఉంటున్నాయి. అందుకని ఈ టెక్నిక్ని ఈజీగా సిటీస్లో వారికి బియ్యాన్ని అందించడానికి గోడౌన్స్లో, ఫుడ్ కార్పొరేషన్ వాటిలో స్టోర్ చేయటానికి ఒక వెసలుబాటు కలిగింది ఆ రీజన్ అనమాట. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు బియ్యాన్ని పాలిష్ పట్టగా వచ్చిన దాన్ని తవుడు అంటారు కదా, పై పొరల్ని రెండుటిని. ఆ తవుడు ఇంట్లో పెట్టుకుంటే పది రోజుల్లో పురుగు వచ్చేస్తుంది. అంటే ఎంత డిఫరెన్స్ అనేది ఈ మూడు ఎగ్జాంపుల్స్ మీరు వింటే అర్థమైపోతుంది. తవుడికి పది రోజుల్లో పురుగు. తవుడు డబ్బాల్లో మీ అందరికీ పశువులు ఉన్న వాళ్ళకి తెలుసు, తీసుకెళ్ళి తవుడేసాడు అందులో పురుగు కనపడుతూ ఉంటుంది. వాటికి ఘాటి పురుగుతో పాటు వేసేస్తాం మనం. ఇక ముడి బియ్యాన్ని ఇంట్లో పెట్టుకుంటే రెండు మూడు నెలల్లో పురుగు పట్టేస్తుంది, ఇది మనకి తెలుసు.
తెల్లటి బియ్యాన్ని ఇంట్లో పెట్టుకుంటే సంవత్సరం అయినా పురుగు పడట్లా. ఎందుకు పడట్లేదు? అందులో ఏముందని నేను పడి తిన్నాని పురుగు కూడా పడట్లేదు అనమాట. అలాంటి స్థితి తెల్లటి బియ్యంలో ఉంది. అందుకని తెల్లటి బియ్యానికి పురుగు కూడా పడదు. అందుకని ఇట్లాంటి ఆలోచన చేసి ప్రభుత్వం వారు వైట్ రైస్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. అందుకని ఇప్పుడు ఎవరికి వారికి మార్చుకోవాలి తప్ప ప్రభుత్వం మార్చలేదు. ఏ ప్రభుత్వం అన్నా వైట్ రైస్ని బ్యాన్ చేసేసి అన్పాలిష్డ్ ముడి బియ్యాన్ని ఇద్దాం, ముడి ధాన్యాలు ఇద్దామని కనుక వైట్ రైస్ని బ్యాన్ చేస్తే గవర్నమెంటే పడిపోతుంది. అందుకని అలాంటి పని ఎప్పుడు ఏ గవర్నమెంటు ఏ పార్టీ వారు చేయరు. అందుకని మనకు మనం మార్చుకోవాలి తప్ప. అందుకని తెల్లగా పాలిష్ పట్టిన బియ్యాన్ని, దాని రవ్వని, దాని పిండిని, అలాగే బాగా పాలిష్ పట్టేసిన గోధుమల నుంచి వచ్చిన రవ్వ, మన ఉప్మా వాడుకునే రవ్వ, పాలిష్ పట్టిన రవ్వ తెల్లగా ఉంటుంది. అట్లాగే మైదా పిండి, ఇదంతా రిఫైన్డ్ గోధుమ పిండి, అట్లాగే కార్న్ఫ్లోర్, ఈ వైట్ ప్రోడక్ట్స్ అన్నీ అసలు పోషకాలు లేని విధంగా ఉంటాయి. కేవలం పిండి పదార్థాలు మాత్రమే ఉంటాయి. ఈ పిండి పదార్థాలు మాత్రమే ఉన్నప్పుడు సమస్యలు చాలా ఎక్కువ వస్తాయి. కాబట్టి అన్ని పోషకాలతో కలిగి పిండి పదార్థాలు ఉంటే నష్టం ఉండదు. అంటే స్లోగా డైజెషన్ అవుతాయి, స్లోగా బ్లడ్లోకి వెళతాయి. అందుకని తొందరగా మొత్తం అబ్జర్వ్ కాకుండా కూడా రక్షించే మెకానిజం అన్ని పొరలు ఉన్నప్పుడు ఉంటాయి. పాలిష్ పట్టినప్పుడు ఈ లేయర్స్ని రిమూవ్ చేయటం వల్ల ఇలాంటి నష్టం వచ్చేస్తూ ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనంతరకు మనమే పాలిష్ పట్టిన ఆహారాల యొక్క స్థితిని తగ్గించుకుంటే మంచిది. పండగలో, పెళ్ళిళ్ళు, శుభకార్యాలప్పుడు తినండి. ఆరోగ్యానికి రోజు అన్పాలిష్డ్ ఐటమ్స్ తింటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.